చూడండి, ఉదయాన్నే రోజు దీనికి బ్రష్ చేయించాలి, మాతో పాటు టిఫిన్ పెట్టాలి, లేకపోతే అలుగుతుంది ఇది మనిషిలాగే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాతో పాటు కలిసి మెలిసి ఫ్యామిలీలాగా తిరుగుతూ ఉంటుంది. వీళ్ళంతా చూడండి, మా వాళ్ళే బ్రష్ చేస్తారు వీళ్ళంతా. దీనికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దీన్ని బ్రష్ చేయించవలసి వస్తుంది. బ్రష్ చేయించి దీనికి ముఖం కడిగి అప్పుడు దీనికి మళ్ళీ ఏదైనా టిఫిన్ పెట్టాలండి, లేకపోతే ఊరుకోదు, వచ్చి మమ్మల్ని లాగుతూ ఉంటుంది సొక్క పట్టుకొని. రోజు దీన్ని బ్రష్ చేయించాలి, అలవాటు అయిపోయింది. చూసారండి, దీని బ్రష్ అయిపోయింది ఇప్పుడు. దీంతో ఆడుకుంటామండి. మా పిల్లలు దీనికి ఎంత ఇష్టం, ఇదంతే ఇది ఎంతో ఇష్టం వీళ్ళకి. దీనికి కూడా మేమంటే ఎంతో ఇష్టం అండి, మాతో పాటు ఉంటుంది. అసలు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదండి ఇది. మేము ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటుంది, మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుందండి ఇది. అంతగా మాతో కలిసిపోయింది ఇది. దేవుడు ఈ సృష్టిని కలిగేసినప్పుడు ఈ సృష్టిలో సమస్తాన్ని కలిగేసిన దేవుడు నిజంగా సృష్టిని చూస్తూ ఉంటే, సృష్టిలో ఉండి చూస్తుంటే ఆశ్చర్యం అండి. మాట ఒకటి ఉండదు కానీ మనం అంటే ఎంత ప్రేమో ఈ సృష్టిలో ఉన్న ప్రతిదానికి. చూడండి, మేము అంటే ఎంత ఇష్టమో. అసలు మేము ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుంటుంది, మేము ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. ఇప్పుడు బ్రష్ అయిపోయింది, ఇగో వాడి ముఖం కాదు చూస్తున్నాడు, నాకేం పెట్టండి రా తింటాను అన్నట్లుగా అంట చూస్తుంది. అగో వాడు వస్తున్నాడు చూడండి, ఆడంటే మహా ఇష్టం. పరి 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 ఇక్కడ ఇక్కడ ఇగో ఇదంటే ఇంకా ఇష్టం అండి. వాడి దగ్గరికి ఎలా వెళ్ళిపోతుంది చూడండి. అటు సైడ్. ఇది ఇదంటే ఇంకా ఇష్టం వీడికి.
దా. అస్సలు దీంతో అస్సలు ఎవరు చూసి కూడా బెదరదండి. ఇది కూడా అలాగే మాతో పాటు అంతగా కలిసి ఉంటుందండి. చూడు, చూడు, అదిగో మమ్మీ. ఇదిగో చూడండి, అస్సలు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదండి ఇది. అంత ఇష్టం అండి. అబ్బాయి. అరే, రే, రే. అబ్బాయి, అబ్బాయి. చాలా ఇష్టం అండి, చాలా ప్రేమ అండి ఇదంటే మాకు. అసలు మేము ఎక్కడుంటే అక్కడ ఉంటుందండి, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడానికి ఇష్టపడదండి అసలు. అది చూడండి, ఆడంటే ఎంత ఇష్టం ఆడికి, అసలు ఎలా తిరిగేసిందో చూడండి. ఆడంటే ఇంకా ఇష్టం అండి పిల్లలంటే. Okay, bye bye. ఈ రోజుకి బ్రష్ చేయడం అయిపోయింది, టిఫిన్ చేయడం ఉంది. ఓకే, చిన్నారులు అందరం కలిసి, ఆ పుంజుతో కలిసి అందరం టిఫిన్ చేద్దామా? ఓకేనా? ఓకే, బాయ్. చలో.